ప్రేక్షక అభిమాన దేవుళ్ళకి మేము ఇక్కడికి వచ్చి చెప్పడానికి ఏంటంటే, మా సినిమాని మేము అనుకున్న ప్రకారం మీకు నచ్చి మీరు సూపర్ హిట్ చేసినందుకు మీ అందరికీ మేము కృతజ్ఞులం అని చెప్పడానికి ఫస్ట్ అది చెప్పాలి కదా. అందువల్ల ఇవాళ సాయంత్రమే ఇది పెట్టుకుని మేము మా ఆనందాన్ని మీతో పంచుకుందామని, మా కృతజ్ఞత మీతో చెప్పుకుందామని ఇక్కడ చేరాం. సో నేను రాత్రి 24 గంటల క్రితమే చెప్పాను, there will be lot of surprises and the best surprise is our hero. అంటే మామూలుగా దొల్లగొట్టాడు సినిమాలో.
తండేలు.
అందుకని ఇప్పుడు మాకు ఇంకో హీరో ఉన్నాడు, అతను దేవిప్రసాద్. అదే ఈ సినిమాలో నువ్వు ఇంచుమించు సెకండ్ హీరో క్యారెక్టర్ ప్లే చేసావు
అయ్యో,
Off the screen. ఏం చెప్పారండి మీరు?
అని ఆయన డైరెక్టర్ గారు తీసి ఈయన చేశారు దానికి మేము
ఆఫ్ the screen. సో నన్ను, వీళ్ళని, వాసుని అందరినీ ఆడించేవాడు ఇలా ఒకడు ఉంటాడు, అతని పేరే
అంకిల్ మన తండేలు,
ఇతను మా తండేలు.
మనకి తండేలు.
ఈ అందరికీ మాకు తండేలు ఇతను. అందుకని మమ్మల్ని అందరినీ ఆడించి ఈ లెవెల్కి తీసుకొచ్చాడు.
ఏమో sir, మొయ్యలేనేమోనండి.
Thank you very much.
Thank you అండి.
నువ్వు మొయ్య అలా కనపడతావు కానీ మొయ్యగలవు. శ్యామ్ దత్ గారు, మీరు చూపించిన రంగులు, మీరు చూపించిన వాటరు జనానికి వచ్చి తగులుతుంది. అలాగా అలా చేశారు.
Can tell you something that US
Thank you sir, art director గారు, మీరు చేసిన దీన్ని.
Thank you, thank you sir.
Thank you for your support brother. AD me partner? AD కనపట్లేదు? Vasu, ఏ వాసు, వాసు
ఏయ్! ఏయ్!
ఇదే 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 ఛాన్స్.
కొట్టండి అందరూ, నువ్వు కూడా కొట్టు.
ఈయన మొయ్యాలనిపించే బాధ్యత.
అదండి
నేనన్నా బ్లాక్ చేసి వచ్చాను, మీరు వైట్ చేసి వచ్చారు.
ఏ ప్లాంట్ అండి.
తెలియగా లాండా.
ప్లాన్డా?
సో ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి ఇక పండగ ప్రారంభం అవుద్ది. ఎక్కడ ఎవరో ఇంట్లో కూర్చోవాలని ప్లాన్ చేయట్లేదు, ఇక దేశం మీద పడి బయలుదేరతారు ప్రమోషన్కి. దేవిప్రసాద్ ఒక్కడే, దేవిశ్రీ ప్రసాద్ ఒక్కడే నన్ను వదిలేండి బాబు, నాకు ఇంకా ఆగిపోయిన సినిమాలున్నాయి, నేను నెలగా మీరు ఆపేసి పెట్టుకున్నారు అంటున్నారు.
కుదరదు, కుదరదు.
అయినా వదలట్లేదు, ఆయన కూడా వస్తున్నారు.
ప్రేమించిన
నిజమే, వన్ మంత్గా నేను పగలు రాత్రులు పాపం నీ మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా రకరకాల పనులు చెప్పాము నీకు,
అటు తిరిగి చెప్పండి, అటు తిరిగి మైక్ లాగా.
రకరకాల పనులు చెప్పాము, అవన్నీ బాగా చేసి పెట్టావు Devi.
Thank you, love you.
Thank you very much. Thank you everyone who has supported this. Particularly thank you media, you took this film to another level. Thank you very much.